ఈ సైట్ కర్నూలు డిస్టిక్ ఎమ్మిగనూరులో. సార్ కాల్ చేసి వర్షం పడ్డప్పుడు మా స్లాబ్లో వాటర్ లీక్ అవుతుంది, అలాగే డ్యాంప్నెస్ రేజ్ అవుతుంది అని చెప్పారు. మనం వెళ్ళి సైట్ విజిట్ చేస్తే అక్కడ టెర్రస్ పైన మొత్తం Tiles వేసుకున్నారు. టైల్స్లో నుండి మనకు వాటర్ పెనట్రేట్ అయిపోతూ అవుట్లెట్ అలాగే మనకు స్లాబ్ మొత్తం డ్యాంప్నెస్ అనేది రేజ్ అవుతుంది. ఇక్కడ Tiles వేసే వాళ్ళు కూడా మనకు ప్రాపర్గా మనకు స్పేసర్స్ అవైలబుల్ ఉంటాయి. స్పేసర్స్ని యూజ్ చేసినా కూడా మనకి ఎటువంటి ప్రాబ్లం ఉండదు. ఇక్కడ వర్షం పడ్డప్పుడు ఈ టైల్ జాయింట్లో నుండి వాటర్ దిగిపోతూ స్లాబ్ అలాగే పారాఫిట్ వాల్స్ మొత్తం డ్యాంప్నెస్ రేజ్ అవుతుంది. అలాగే మనకు వాటర్ అవుట్లెట్స్ ఏవైతే ఉంటాయో వాటిలో నుండి కూడా వాటర్ పెనట్రేట్ అయిపోతున్నాయి. ఇక్కడ ఎలా అంటే మనకు వాటర్ అనేది టైల్ కిందకి వెళ్ళిపోయిన తర్వాత అక్కడ దానికి ఎటువంటి డ్రై సోర్స్ కానివ్వండి, అలాగే అవుట్లెట్ కానివ్వండి ఉండదు. అలాంటప్పుడు మనకి ఏమవుతుందంటే స్లాబ్కు ఉండే ఎయిర్ క్రాక్స్ నుండి కిందకి పెనట్రేట్ అయిపోతూ ఈ విధంగా డ్యామేజ్ చేయడం జరుగుతుంది. ఈ జాయింట్స్ని మనం ఎపాక్సీ అనే కెమికల్తో ఫిల్లింగ్ చేసుకుంటే మనకి ఎటువంటి ప్రాబ్లం రాదు. ఈ ప్రాబ్లమ్ని మనం ఏ విధంగా క్లియర్ చేశామో నెక్స్ట్ వీడియోలో చూడండి.